దేవుడా, నాకు మంచిగా జాబ్ వచ్చేటట్టు చూడు. నాకు ఇట్లా జాబ్ వస్తే నేను మల్లన్న పట్నం వేపిస్తా. పెన్ను, హాల్ టికెట్, ప్యాడ్ అన్నీ పెట్టుకున్నా. ఇంకేదన్నా మర్చిపోతానా? లేదు లేదు, ఇంకేం మర్చిపోతలేను. అంజలి, ఎందుకు ఇంత టెన్షన్ పడుతున్నవి? నువ్వు అన్ని చదువుకున్నావు కదా, ఎందుకు నీకు ఇంకా టెన్షన్? మంచిగా రాస్తావు నువ్వు, మంచిగా పాస్ అవుతావు, టెన్షన్ పడకు, కూల్. అన్నయ్య, అన్నయ్య,
అన్ననా అన్నీ ఈయనే పాడేండు. ఆయన నువ్వు ఎట్లా ఎగ్జామ్ రాయబోతా నేను చూస్తా. నీ సంగతి.
అన్నా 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 అన్నా, తలుపి అన్నా, అన్నా నాకు ఎగ్జామ్ కి టైం అవుతుంది అన్నా, అన్నా ప్లీజ్ అన్నా, తలుపి అన్నా, అన్నా అన్నా అన్నా, తలుపు ఎందుకు వేసినావు అన్నా?
ఎగ్జామ్ లేదు, ఎటు పోతావు?
ఎగ్జామ్ కి టైం అన్నా, నాకు ఎగ్జామ్ కి టైం అవుతుంది అన్నా, అన్నా అన్న డోర్ the అన్నా, ప్లీజ్ అన్నా, డోర్ the అన్నా, అన్నా
నువ్వు చచ్చినా మంచిదే, ఇలా తలుపు తీసేది నేను ఎగ్జామ్ పంపించేలే బిడ్డ.
అన్నా అన్నా డోర్ the అన్నా, అన్నా ప్లీజ్ అన్నా, డోర్ the అన్నా, అన్నా అయ్యో దేవుడా, అన్నా డోర్ the అన్నా, అన్నా ఇన్ని రోజులు చదువుకున్న చదువంత వృధా అయ్యాకన్నా, నీ కాలు మొక్తా. అమ్మ నాన్న కోరికన్నా, చిన్నప్పటి నుంచి చదువుకున్నా ఈ రోజు కోసమే అన్నా. మా అత్తమ్మకి ఇష్టం లేకపోయినా నీకు ఇష్టం లేకపోయినా ఇక్కడి వరకు తెచ్చుకున్నా అన్నా. అన్నా ప్లీజ్ అన్నా, డోర్ the అన్నా, నీ కాలు మొక్తా అన్నా, నా కళ్ళలన్నీ వృధా అయ్యాకన్నా, అన్నా డోర్ the అన్నా, అన్నా అన్నా డోర్ the అన్నా.
అమ్మో, దీని ఫోన్ దీని దగ్గర ఉంది. ఇది కొంపేసి బాగా ఫోన్ చేస్తే.
ఫోన్ ఫోన్ అన్నా అన్నా ప్లీజ్ అన్నా, అన్నా ప్లీజ్ అన్నా, అన్నా అన్నా నీకు దండం పెడతా
నువ్వు ఫోన్ ఇటు ఫస్ట్, నువ్వు ఫోన్ ఇటు. బిడ్డ, నువ్వు చచ్చినా మంచిదే, తలుపు తీసేయలేదు, ఎగ్జామ్ పంపించేయలేదు.
అన్నా, నీ కాలు మొక్కుతా అన్నా, అన్నా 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 అన్న డోర్ the అన్నా, అన్నా అన్నా డోర్ the అన్నా.
తలుపు తీసేయలేదు, తలుపు తీసే బయటకు పంపించేయలేదు నేను.
అబ్బా, పొద్దు నుంచి ఫోన్ చేస్తానా, ఫోన్ లిఫ్ట్ చేస్తలేదు. ఇవాళ ఎగ్జామ్ ఉన్నది, ఎటు పోయింది అసలు ఇది?
ఏమైందిరా ఒకటే టెన్షన్ పడతానో ఏమో? ఆడికి ఈడికి కాలు కాలిన పిల్లలుగా తిరుగుతానో, కడుపైంది తిరిగినట్టే.
ఏం లేదమ్మా, ఇవాళ అంజలి ఎగ్జామ్. పొద్దున ఒకసారి ఫోన్ చేస్తే లిఫ్ట్ చేసింది. నేను చదువుకుంటానా మళ్ళీ చేయి అని చెప్పి ఫోన్ కట్ చేసిందమ్మా.
ఇప్పటి నుంచి మళ్ళీ ఫోన్ లిఫ్ట్ చేస్తలేదు, నాకెందుకో భయం అవుతుందమ్మా.
భయం దేనికిరా? ఎట్లనైనా చదువుకున్నది, ఎగ్జామ్ రాయకుండా ఉంటదా ఏందిగా?
అట్లా కాదమ్మా, అది ఎగ్జామ్కి పోయేటప్పుడు నాకు ఫోన్ చేయమని చెప్పింది, లేకపోతే అదే ఫోన్ చేస్తా అని చెప్పింది. అదేదో ఆల్ the best అట, అది చెప్పమని చెప్పిందమ్మా నాతోని. అట్లా చెప్తే నా మనసు నిమ్మలమై నేను మంచిగా రాస్తా ఎగ్జామ్ అని చెప్పిందమ్మా. ఇప్పుడు ఎగ్జామ్ టైం దగ్గర పడుతుంది, ఇంకా నాకు ఫోన్ చేయలే. నేను ఆల్ the best కూడా చెప్పలే అమ్మా. ఎగ్జామ్కి పోంగా ఒక్కసారైనా మాట్లాడతా అని చెప్పింది. నాకెందుకో భయం అవుతుందమ్మా, ఏదో తేడా జరుగుతుందమ్మా.
ఏం తేడా లేదు, ఆమె ఎగ్జామ్ పోయే హడావిడిలో ఉండొచ్చు గంతే. సపడే కూకో, ఏం టెన్షన్ పడకు.
కాదమ్మా, నేను ఒకసారి అంజలి వాళ్ళ ఇంటికి పోయేత్తమ్మా.
ఎందుకురా పోవుడు? అత్తగారింటికి చీటికి మాటికి పోతే మంచిగా ఉండదు.
చీటికి మాటికి ఎక్కడమ్మా, దాన్ని దింపడానికి పోయినా, ఇప్పుడు మళ్ళీ పోతున్నా అంతే కదా. ఒకసారి పోయేత్తమ్మా, నాకెందుకు కీడు అనిపిస్తుందమ్మా, కరెక్ట్ అనిపించలేదు, నేను పోయేత్తమ్మా.
అరే వద్దురా, కీడు లేదు ఏం లేదు, ఆమె ఎగ్జామ్ రాయడానికి పోతాంది కావచ్చు. ఆ పరీక్ష రాసే హడావిడిలో నీకు ఫోన్ మాట్లాడే టైం ఏడు ఉంటదిరా, అర్థం చేసుకో. పోవుడు వద్దే వద్దు, సపడే కూకో.
అట్లా అంటలేనమ్మా, అసలే అది ఎగ్జామ్ రాసుడు లేదంటే అది చదువుడు వాళ్ళ అన్నకి ఇష్టం లేదు కదా, ఆయన ఎగ్జామ్ రాయలేకపోతే ఎట్లా అని చెప్పి ఆ భయంతోనే అవుతుందమ్మా నాకు అట్లా అంటానా.
నువ్వు అన్ని అతిగా ఆలోచిస్తాను,
అంతే అంట.
అదేమై ఉండదు, సపడే కూకో, నీ పని నువ్వు చూసుకో.
సరే అమ్మా.
అమ్మయ్యా, వీణైతే పోకుండా ఆపగలిగిన.
ఫోన్లు చేసే చేస్తాను.
ఏమైందన్నా?
ఇక్కడికి రా.
లోపల అక్కడ తలుపులు కొడుతుంది.
నీకెందుకు రా, నువ్వు బయటనాడు.
ఆగలేదు నాన్న.
ఇంకా సత్తన్న షాప్ కాడికి డబ్బులు ఫోన్ పే చేస్తా, పోయి బిర్యానీ తినిపోనాడు.
బిర్యానా? సరే తింటానే. నీ తలుపు ఎందుకు చేసా అన్న?
నీకెందుకు రా ఉన్నాడు, నేను ఫోన్ పే చేస్తా పో.
తగ్గ ఒకటి మరి.
ఫోన్లు చేసే చేస్తాను.
అరే అభి, అక్కుందా లోపల?
ఆ లోపల తలుపు వేసుకుంది బా.
లోపల తలుపులేసుకుని ఉన్నాడేంద్రా?
అది మా అన్న లోపలేసి తలుపు వేసిండు.
లోపల తలుపేసిండా? ఎందుకు?
అదే విషయాన్ని అడిగితే మా అన్న బిర్యానీ తినిపోమ్మా అన్నాడు.
బిర్యానీ తినిపో అన్నాడా? సరే నువ్వు
మా బావ తండ్రి.
బావా.
బావ ఏ బావ గింత సడన్గా వచ్చినావు?
అంజలి ఉందా లోపల? అదే అంజలి,
అంజలి లేదు బావ, బయటికి వెళ్ళింది.
రాజు వచ్చినట్టు. రాజు రాజు రాజు
జరుగు బావ.
రాజు రాజు, అమ్మా రాజు వచ్చినావా? ఎగ్జామ్కి లేట్ అవుతుంది రాజు, పోదాంపా.
ఛీ, నువ్వు అసలు మనిషివా బావా? ఎగ్జామ్ పెట్టుకొని దీన్ని లోపలెత్తావా? నీతో మాట్లాడేంత టైం లేదు బావా, అచ్చనకి నీకు సంగతి చెప్తా. దా అంజలి.
ప్లాన్ మొత్తం నాశనమైంది.
అబ్బా ఏడవకు అంజలి, పోతానం కదా.
అట్లా కాదు రాజు, ఒక్క నిమిషం లేట్ అయినా కూడా ఎగ్జామ్ కి రానియారు.
నేను చూసుకుంటా అంజలి, నిన్ను కరెక్ట్ టైంకి ఎగ్జామ్ కాల్కు తీసుకుపోయే బాధ్యత నాది. నువ్వు ఏడవకు అంజలి, ఆయనతో మళ్ళీ అన్ని మర్చిపోతావు. ప్లీజ్ అంజలి. ఛీ, నువ్వు అసలు మనిషివా బావా? ఒక్క 10 నిమిషాలు నేను నచ్చుడు లేట్ అయితే దాని జీవితం నాశనం అయిపోయేది. ఇన్ని రోజులు అది పడ్డ కష్టమంతా వృధా అయిపోయేది. అమ్మా, ఈయనేం చేసిండో తెలుసా? ఎగ్జామ్ ఒక గంట ఉందనంగా దీన్ని రూమ్ లేచి తాళం వేసిండు. దీని దగ్గర ఉన్న ఫోన్ కూడా లాక్కున్నాడు. అందుకే అమ్మా నేను అన్నిసార్లు ఫోన్ చేసినా లిఫ్ట్ చేయలే. ఎందుకు ఇట్లా చేసినావు బావా?
ఓహో, మీ అమ్మ దగ్గరికి వచ్చిన బాగా పిర అవుతుంది బావా. ఇలా మీ అమ్మ హస్తం కూడా ఉంది. ఇద్దరం కలిసి ప్లాన్ చేసినాం.
అమ్మా, బావ చెప్పింది నిజమేనా? అమ్మా అడిగేది నిన్నే, బావ చెప్పేది నిజమేనా?
నిజమేరా.
ఏందమ్మా దీని జీవితం నాశనం చేద్దాం అనుకున్నావా? ఎందుకు ఇట్లా చేసినావమ్మా? ఎన్ని రోజులు దాన్ని తిడతా అంటే కొడతా అంటే ఇంకేదో అంటా అంటే ఎంతన్నా కూడా దాని జీవితం దగ్గరికి రావనుకొని చాలా ధైర్యంగా ఉండే అమ్మా నేను. కానీ అలా ఇంత ఘోరానికి సిద్ధపడతావా? ఎందుకు ఇట్లా చేసినావమ్మా?
అది కాదురా, అది పరీక్ష రాసి పాస్ అయ్యి ఎక్కడ దానికి సర్కారు నౌకరు వస్తుందోనని, ఎక్కడ మనల్ని చిన్న చూపు చూస్తుందో అని అహంకారంతో మనల్ని పట్టించుకోదని, దానికి కొమ్ములు వస్తాయని, అది ఏ విషయంలోనైనా మన మాట వినదని చెప్పి ఇదంతా చేసిండ్రా.
ఛ, ఏమన్నా అందమంటే అమ్మ వైపోయినావమ్మా. నన్ను కన్నవన్న ఒక్క కారణంతోనే నేను ఏమంటలేను, కానీ వేరేటోళ్ళు అయితే మాత్రం ఇప్పటికీ నేనేం చేస్తున్నా నాకే తెలియదు. నీ కోడలకు జాబ్ వస్తే నీకే కదమ్మా గొప్ప. పెళ్ళైన తర్వాత జాబ్ కొట్టిందంటే ఆ గొప్పతనం అత్తకే వత్తదమ్మా. పెళ్లికి ముందు ఆ జాబ్ కొట్టిందంటే ఆ గొప్పతనం తల్లికి వత్తది కావచ్చు, కానీ పెళ్లి తర్వాత జాబ్ కొడితే మాత్రం ఖచ్చితంగా నీకే వత్తదమ్మా. నీ కోడలు గవర్నమెంట్ జాబ్ అని చెప్పి 10 మందికి చెప్తే ఎవడైనా నీకు చేతులెత్తి మొక్కుతారమ్మా. ఎట్లెందుకు ఆలోచించలే అమ్మా? ఎందుకమ్మా అత్తలందరూ కోడలను సాధించాలని చూస్తారు తప్ప కోడలు ఏదైనా సాధిస్తే ఎందుకు సాయం చేయరు? ఛ!
ఇంకా దాని ముందే ఇవన్నీ మాటలు అంటాను. అది ఇవన్నీ మనసులో పెట్టుకొని రేపు నిన్ను ఒక్క మాట అంటే, తిరిగి ఒక్క మాట అంటే నువ్వు తలకాయ ఎక్కడ పెట్టుకుంటావమ్మా? అప్పుడు నేను కూడా నీకు సపోర్ట్ చేయకపోతే అమ్మా, ఏ కొడుకైనా ఏ కోడలైనా న్యాయం దిక్కుంటారమ్మా, అంతే తప్ప నువ్వంత పైశాచికంగా ప్రవర్తించి నా కోడలు దా దగ్గరనే ఉండాలి, ఇది ఇట్లనే ఉండాలి, నా కింద ఉండాలి, దీన్ని తొక్కాలనుకుంటే మాత్రం నువ్వు అనుకుంటానో కావచ్చు నీ కోడల్ని నువ్వు తొక్కుతున్నావని, కానీ అట్లా కాదమ్మా, నీ కొడుకును కూడా తొక్కుతాను. రా అంజలి, ఇక నాతో నువ్వు మాట్లాడకమ్మా. రా అంజలి.
అయ్యో అత్తమ్మ, మీరెందుకు ఉడతారు? నేను ఉడతా కదా.
ఏమొద్దవ్వా, నీకు పని చెప్తే నా కొడుకు వచ్చి నాతో లొల్లి ఎత్తాడిగా, నా పిల్లానికి ఎందుకు పని చెప్పినావమ్మా అంటాడు.
అయ్యో అప్పుడంటే నాకు ఎగ్జామ్స్ ఉండే కాబట్టి అట్లా అన్నాడు అత్తమ్మ, ఇప్పుడు నాకు ఎగ్జామ్స్ లేవు కదా, ఇయ్యూరి నేను ఉడతా.
ఏమొద్దు, నా పని నేను చేసుకుంటా.
అయ్యో ఏం కాదు అత్తమ్మ, ఇయ్యూరి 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 అత్తమ్మ, మీరు ఊరు లోపలికి నేను ఉడతా.
ఏమొద్దు ఏమొద్దు అంటాను కదనే.
పోర్రు అత్తమ్మ, నేను ఉడతా. అయ్యో అత్తమ్మ, మీరెందుకు బోల్ తోముతారు అత్తమ్మ? నేను తోముతా జరుగురి.
అబ్బో ఏమొద్దవ్వా, నువ్వు బోల్దావంగా నా కొడుకు వచ్చి చూసిండో పుసుకున్నా, అబ్బా అమ్మ నా పిల్లంతో ఎందుకు గిన్నెలు తోమిస్తాను, దాని చేతులు కందిపోతాయి అని నన్ను నానా మాటలు అంటాడు. అసలే వానికి నా మీద కంటే నీ మీదనే ఎక్కువ ఇష్టం.
అట్లేం ఉండదు అత్తమ్మ, ఆయన అత్త నేను మాట్లాడతా, మీరైతే లేరి.
ఏమొద్దమ్మా, నా పని నేను చేసుకుంటా.
లేరు అత్తమ్మ, నేను తోముతా లేరి. ఇక్కడ నుంచి అన్ని పనులు నేనే చేస్తా, మీరేం చేయకుర్రి, మీరు ఊరు లోపలికి.
ఇగో అందరికి చెప్తాను ముందే అంజలక్క మంచిగా చదువుతుందట. ఆ అక్క దగ్గర మనం టైం వేస్ట్ చేయకుండా ట్యూషన్ చెప్పించుకుందాం, సరేనా? సరే అక్క.
సరే అక్క. అంజలక్క, అంజలక్క
అంజలక్క, అంజలక్క
ఉన్నదా అంజలక్క అసలు?
అగో పిల్లలు ఏంద్రా ఇటొచ్చిర్రు?
అక్క, మాకు ఈ రోజు నుంచి దసరా సెలవులు, ట్యూషన్ చెప్తావా మాకు?
ట్యూషనా?
ఏం ఆలోచిస్తాను అక్క, నువ్వేం భయపడకు, మేము ఫీజులు కూడా ఇస్తాం.
అయ్యో అట్లేం కాదురా. సరే మరి ఇవాళ 5 నుంచి రారి.
సరే అక్క.
సరేరా.
అబ్బో, ఇప్పుడు ఇది ఒక్కటే తక్కువైంది ఇక నీకు, ఇది కూడా మొదలు పెట్టినవా? ఇన్ని రోజులేమో చదువు చదువు అని పని చేయకుండా కూర్చున్నావు. మంచిగా ఉన్నది నీ తెలివి. నీలాంటి తెలివి నాకుంటే నా అత్తను ఎక్కడనో 7 చెర్ల నీళ్ళు తాగించేదాన్ని. మంచిగా దొరికింది నీకు సాకు. అప్పుడేమో చదువు చదువు అని పని చేయించుకున్నావు, ఇప్పుడు ఇక ట్యూషన్ చెప్తా అత్తమ్మా, నువ్వు పని చూసుకో అత్తమ్మా అంటావు.
దీనికోసం నా పనంతా ఆపుకోవాల్సిన అవసరం లేదత్తమ్మ. దసరా సెలవుల మందం వస్తారు, అది కూడా సాయంత్రం 5ంటికి గంతే. ఇక మళ్ళీ బళ్ళు స్టార్ట్ అయినాయని అంటే ఆ స్కూల్ అంతా అయిపోయినాక సాయంత్రం టైంలో వస్తారు. అప్పటి వరకు నా పనులన్నీ కూడా అయిపోతాయి.
చెప్పే ముచ్చట్లన్నీ మంచిగానే చెప్తావు నా దగ్గర. అత్తమ్మా నేను పనులన్నీ చేసి పెడతా ట్యూషన్ టైం వరకు అంటావు. మళ్ళీ అక్కడ గోళీలన్నీ అక్కడ తిప్పుతావు, ఇక్కడ వచ్చి పడతాయి. వాడొచ్చి అమ్మా అంజలికి ట్యూషన్ టైం అయింది, నువ్వు ఇంట్లో పని చూసుకోమ్మా అంటాడు. ఇదే కదా జరిగేదంతా. నా దృష్టిలో నువ్వు కంటుగావు, నా కొడుకుని కంటు చేస్తావు.
సరే అత్తమ్మ, మరి మీరన్నట్టు నేను ట్యూషన్లు ఏం చెప్పా, పోయి పిల్లలకి చెప్పత్తా నేను ట్యూషన్లు చెప్పా అని, పోయి వేరేటోళ్ళనన్నా చూసుకుంటారు.
అబ్బో, నువ్వేం చేయకమ్మో, నువ్వేం చేసినా అది నా మెడకు చుట్టుకుంటది, సరేనా? ఏం చేయకు.
అయ్యో అత్తమ్మ, అత్తమ్మ.
చేయని అబ్బా, అందుకే అప్ప అనేది అడుగుతూనే ఇచ్చడం దగ్గర చేయొద్దు, ఇచ్చేదాకా అడుగున దగ్గర చేయాలి. అమ్మా కొంచెం అన్నం ఎత్తుదా.
ఏంద్రో నీ పెళ్ళం ఇంట్లోనే ఉన్నది, ఏమైనా బువ్వేసుకోతే అరిగిపోతుందా, చేతులు కందిపోతాయా? ఏం కాత్తి ఈ ఒక్క రోజుకు బువ్వేసేయమను.
అంజలి అన్నం ఎత్తుపా.
అరే నీ పెళ్ళమాట ట్యూషన్ చెప్తుందట, ట్యూషన్. ఓ 20-30 మంది పిల్లలు ఇంటికి వస్తారట. ఏమంటావురా మరి నువ్వు?
అవునా అవునా అంజలి, చెప్తావా ట్యూషన్లు?
అవును రాజు.
ఇంకేంది మరి, చెప్పని తీరాదమ్మా.
ఏంది ఏంద్రా ఏమో, నీకు చెప్తే వద్దని ఇంట్లో కూర్చోబెడతాం అనుకుంటే ఏం గత్తి అమ్మా చెప్పని అంటాను.
గట్లంటావేందమ్మా, దానికి వచ్చిన చదువును 10 మందికి పంచుట్ల తప్పే ఉంది. ట్యూషన్ చెప్పడం మంచి విషయమే కదమ్మా, దాన్ని కూడా ఎందుకు ఇంతకన్నా సీరియస్ అవుతాను?
ఏమోరా, నాకైతే ఈ ఇంట్లో విలువనే లేదు. నేను ఏం చెప్పినా వినరు. ఏనన్నా చావండి, జరుగు.
అమ్మా అంజలి, మరి ఈ ఒక్క విషయం అమ్మకి నచ్చినట్టు చేద్దామా? అంటే నీకేం అభ్యంతరం లేకపోతేనే. ఏమంటావు?
అయ్యో అల్లేముంది రాజు, జాబ్ అంటే అది నా జీవితం కాబట్టి అత్తమ్మకి ఇష్టం లేకపోయినా నేను పోయినా. ఇక ట్యూషన్లు అంటే నేను కాకపోయినా ఇంకెవరన్నా చెప్తారు పిల్లలకి. కావాలంటే నాకు తెలిసిన మా ఫ్రెండే ఉంది, పిల్లల్ని వాళ్ళ దగ్గర పంపిస్తా.
అదే అంటాను అంజలి, ఇక ప్రతి విషయం అది చెప్పంది మనం వినకపోతే అది బాధపడుతుంది, దాని మనసు కూడా నొచ్చుకున్నాడు ఎందుకు చెప్పు. ఎంత కాదనుకున్నా అది నా కన్న తల్లి, ఇటు నిన్ను అది చేయలేను, దాన్ని అది చేయలేను. సరేనా?
సరే రాజు,
thanks అంజలి అని అర్థం చేసుకున్నందుకు.
దా, అన్నం పెడతా.
ఏం వండినావు అంజలి? అలా చికెన్ వండినావా?
అంజలి, అవన్నీ వాట్సాప్లో పెట్టుకున్నావు కదా?
ఏడికిరా, బాగానే పట్టు చీరలు కట్టి టిప్పు టాపుగా తీసుకొని పోతాను పెళ్ళాన్ని.
ఏం లేదమ్మా, ఇవాళ దానికి జాబ్ రిజల్ట్ అంటే ఇవాళ తెలుస్తుందట జాబ్ వస్తుందో రాదో అనేది. అందుకే గుడికి వెయ్యి దేవుణ్ణి మొక్కుకొని అటునుంచి అటు రిజల్ట్ చూసుకుందామని పోతాను.
మంచిగానే తోలుకపోతావు ముందడబడి పెళ్ళాన్ని ఆడికి ఈడికి. పోయిరా పోండి,
పోయేస్తా మొత్తం.
పోయిరా అమ్మ. దేవుడా, నా కోడలు ఏ గుడికైతే పోతాందో ఆ దేవునికే మొక్కుతానా. దీనికి ఎట్టి పరిస్థితులలో నౌకరు రావద్దు.
అబ్బా ఏమైంది అంజలి చెప్పు. ఇంటర్నెట్ సెంటర్ రూపించని అడుగుతానా నేను. అదేదో పేపర్ బయటకు వచ్చింది, జాబ్ వచ్చిందా రాలేదా అంటే అస్సలు చెప్తలేవు. ఏమైంది చెప్పు, నీకు జాబ్ వచ్చిందా రాలేదా? అంజలి రాకపోయినా ఏం బాధపడక అంజలి, ఇంకో 2-3 సంవత్సరాల తర్వాత వస్తుంది కావచ్చు. మళ్ళీ పోస్టులు పోయేటప్పుడు మళ్ళీ ప్రయత్నం చేసుకుందాం, అంతే తప్ప నువ్వు ఇట్లా బాధపడక అంజలి. నాకేమో చూద్దాం అంటే నాకేమో చక్కగా చదువు రాదా, నువ్వేమో అడిగితే చెప్తలేవు. అప్పటి నుంచి అడుగుతాను, చెప్పు అంజలి, అసలు నీకు జాబ్ వచ్చిందా రాలేదా?
రాజు, నాకు జాబ్
జాబు
సారీ రాజు, నేను ఇట్లా అవుతుంది అనుకోలే.
ఏమైంది అంజలి?
నాకు జాబ్
జాబు
వచ్చింది రాజు.
జాబ్ వచ్చిందా? Thank you, thank you so much. అయ్యో అది ఏమంటారు అంజలి దాన్ని?
కంగ్రాచులేషన్.
కంగ్రాచులేషన్స్ అంజలి. మరి ఎందుకు అంజలి అప్పటి నుంచి ఇంత టెన్షన్ పెట్టినావు? ఛీ పా అంజలి, మా అమ్మకి చెప్తే మస్తు సంబరపడుతుంది. దా. అమ్మా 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 అమ్మా
వీనికేం పుట్టిందో ఇంత సంతోషంగా పిలుస్తాను మళ్ళేందో. ఆ ఏంద్రా?
అమ్మా, అంజలికి జాబ్ వచ్చిందమ్మా.
అవునా, జాబ్ వచ్చిందా?
అవునమ్మా, ఆ విషయం చెప్దామని నేను వెళ్తానా. చూసినావా, నీకు జాబ్ వచ్చింది అనగానే మా అమ్మ ఎంత సంబరపడుతుందో. అంటే మా అమ్మ గట్లనే సంబరపడుతుంది అంజలి. అమ్మ కొంచెం చక్కెర తీసుకురాపో, దాన్ని నోరు తీపిద్దాం.
చక్కెర లేదురా. ఆ అదే చీమలు పట్టినాయి బాగా.
చీమలు పట్టినాయా? సరే పోతే పోని అంజలి, మనం ముగ్గురం సాయంత్రం హోటల్కి పోదాం, సరేనా అమ్మ? ఓకేనా అంజలి?
సాయంత్రం అంటే రాజు, నేను మా ఇంటికి పోదాం అనుకుంటాను. మా అన్నకి ముచ్చట చెప్పాను.
ఇంటికి పోతా.
ఈ ముచ్చట చెప్పాలంటే ఫోన్ చేయొచ్చు కదా, ఇంటికే పోయి రావాలనా?
అంటే మీరన్నట్టు కూడా ఫోన్ చేసి చెప్పచ్చు అత్తమ్మ ఈ ముచ్చట. కాకపోతే కలిసి చెప్పింది వేరే ఉంటది కదా. మా అన్న ఇన్ని రోజుల నుంచి వెళ్ళి నన్ను చదవద్దు, జాబ్ వద్దు, నీతో కాదు అని చెప్పి తక్కువ చేసి మాట్లాడిండు. నేను సాధించిన అనేది నేను మా అన్న కళ్ళ ముంగట నిలబడి చెప్తే నాకు సంతోషం, మా అన్నను కూడా మెప్పించినట్టు ఉంటది కదా. అందుకే పోతా అంటా అన్న.
అబ్బా పోనీ తీరాదమ్మా, గిన్ని రోజులు పంపించినావు, ఈ ఒక 2-3 రోజులు పంపితే ఏమవుతుంది?
అప్పుడు బోర్డు వేరు, ఇప్పుడు బోర్డు వేరమ్మా. తనకి జాబ్ వచ్చిందని చెప్పి వాళ్ళ అన్న దగ్గర సంతోషంగా చెప్పుకుంటది. ఇన్ని రోజులు వాళ్ళ అన్న అద్దన్నాడు కదమ్మా, అద్దన్న దగ్గర ఇది జాబ్ తెచ్చుకొని వాళ్ళ అన్నను మెప్పించుకుంటది. ఇంకేందమ్మా. సరే ఇగో మా అమ్మ పంపిస్తుంది, నువ్వేం భయపడకు. కానీ పోయి బ్యాగులు అవి గిట్లా తెచ్చుకోపో. ఎన్ని రోజులు ఉంటావు అంజలి?
ఒక 3-4 రోజులు.
3-4 రోజులు ఉంటావా, వారం రోజులు ఉంటావా? పో నాడు బ్యాగ్ ఇట్లా తెచ్చుకోపో.
గన్ని రోజులు ఎందుకురా పోవుడు? ఏమైనా తానా అంటే నువ్వు తందానా అంటావు. ఏమన్నా చేసుకోండి, ఏనన్నా కలబడండి పో.
పో అంజలి, మా అమ్మ మాటలు పట్టించుకోపో. అంజలి పోదామా?
రాజు, ఒకసారి అత్తమ్మకి చెప్పత్త మరి.
అబ్బా మళ్ళీ అత్తమ్మకి ఎందుకు చెప్పుడు అంజలి, ఇప్పటిదాకా చెప్పినాం కదా. ఇప్పుడు నువ్వు పోయి నేను పోయేస్తా అత్తమ్మ అంటే మళ్ళీ అది ఏదో ఒకటి అంటది. పనడు, అనవసరంగా నీ మనసు బాధపడుతుంది. ఇంత సంబరంలో ఇప్పుడు నువ్వు ఇంటికి పోతాను, మళ్ళీ ఎందుకు చిన్న పోయుడు? పనడు, నేను చెప్తా. ఏ దావత్ ఎందుకు ఇయ్యరా, గట్టిగా చేసుకుందాం. నీ అవి ఆటలు లేదు ఎగ్గొట్టి మంచిగా దావత్ చేసుకుందాం. అట్టి ముచ్చట్నారా నా పిల్లలకి జాబ్ వచ్చుడు అంటే? ఇంకా అలా గవర్నమెంట్ జాబ్ రా. సరేరా, సాయంత్రం అంటే అత్త అడ్డగాడ కలుద్దాం. ఏ సరే నువ్వు ఇంటికి రా, నేను ఉన్నా లేకపోయినా అమ్మిచ్చేస్తుంది నీకు. సరే మరి, సరే ఓకేరా.
అరే కోడలు 4 రోజులు అని చెప్పి వారం అయింది, ఇంకా తోలుకొత్తలేవేంద్రా?
అమ్మా. అబ్బా ఏందమ్మా నీ, అది నాకు 4 రోజుల ముందే ఫోన్ చేసిందమ్మా, చెప్పింది నాకు వారం రోజులు అవుతుంది అని చెప్పి. ఈ ఆటికి వారం అయింది కదా, 2 రోజులు ఆగుదాం, అది రాకపోతే చూద్దాం, తీరాదు మళ్ళీ ఫోన్ చేద్దాం. మళ్ళీ ఏముందమ్మా
ఏంది 4 రోజులు అవుతుందా ఫోన్ మాట్లాడి? ఎందుకు అది చేత్తలేదారా?
అంటే ఇక నేను కూడా చేస్తలేను, ఆమె కూడా చేస్తలేదమ్మా. మధ్యలో ఒక 2-3 సార్లు చేసిన అది లిఫ్ట్ చేస్తలేదు, బిజీ బిజీ వస్తుంది. అంటే బిజీ వస్తుంది అంటే ఇక నాకు అర్థమైంది ఆమె బిజీ ఉన్నది కావచ్చు, అందుకే ఫోన్ లిఫ్ట్ చేస్తలేదు అని చెప్పి. ఇక ఊకూకు ఎందుకమ్మా చేసుడు, అది ఇప్పుడు అట్టి మనిషా, అది దానికి జాబ్ వచ్చింది, అది ఏదేదో పనులు ఉంటుంది మనకు తెలియదా. ఫోన్ చేసి ఏం చేస్తాను అంటే అది మనల్ని తిట్టుకోదా, మళ్ళీ నౌకరి కాడ ఏమన్నా అయితే ఎట్లా?
అది కాదురా, ఎందుకైనా మంచిది ఓసారి ఇంటికి పోయిరా.
అబ్బా నువ్వు ఎందుకే ఇంతగానం భయపడతాను, ఏమవుతుంది, ఎందుకు ఇంటికి పోవుడే? దాని అవ్వగారింట్లో కూడా మనశ్శాంతి ఉండనివా అని నువ్వు నీ కళ్ళ ముందు ఉంటే నువ్వు ఓర్వవు, దాని అవ్వగారింట్లో ఉంటే కూడా ఓర్వవు. ఏం కాదు తిప్పనాడు నాకు. ఇగో మన కిషోర్ గాడు సాయంత్రం వస్తాడు, ఆయనకు ఒక 10,000 ఇయ్యి, మిత్తి గిట్లా తీసుకునేవు, మిత్తి ఏం అడగకు.
ఎవరికాడ మిత్తాడుగా కాను, ఇక పుణ్యానికే దాన ధర్మాలు చేయి పైసలన్నీ.
దోస్తు గాడేవాడు, వానితో ఏం అక్కర్రాదా మనకి.
ఇట్లయితే బాగానే పొడుగు చేస్తావు.
మంచిది తెచ్చి నిన్ను దింపడా అటు ఇటు, నేను లేనప్పుడు వాడు తీసుకుపోతాడా? పో అన్నమే బాగలేదాన్ని.
మా అమ్మకు అందరూ ఆమెకి చేయాలి కానీ ఆమె అయితే ఎవరికి ఏం చేయాలి.
Thanks అంజలి, నీకు జాబ్ వచ్చిన తర్వాత నన్ను మర్చిపోతావచ్చు అనుకున్నా, కానీ గుర్తు పెట్టుకుని మరీ వచ్చి నాకు చెప్తున్నావు చూసినావా, నువ్వు నిజంగా గ్రేట్.
అయ్యో అలా thanks ఏముంది గణేష్, నిజంగా చెప్పానంటే నేనే నీకు thanks చెప్పాలి. ఎందుకంటే నాకు ఇలా జాబ్ రావడానికి ఎంతో కొంత నువ్వు కూడా కారణమే. నాకు ఈ విషయంలో ఎవరెవరైతే హెల్ప్ చేశారో వాళ్ళందరినీ పేరు పేరున గుర్తుపెట్టుకొని thanks చెప్పుడు నా బాధ్యత గణేష్.
ఎట్లయితే ఏంది, మొత్తానికి నీ జాబ్ వచ్చింది, సంతోషం, కంగ్రాచులేషన్స్.
Thank you Ganesh.
సరే అంజలి, నేను ఇంటి దగ్గర దింపుతా పదా.
అయ్యో గణేష్, ఇప్పుడు నేను మా ఇంటికాడ ఉంటలేను, మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయినా. నాకు జాబ్ వచ్చింది కదా, ఆ ముచ్చట మా అన్నకి చెప్దామని చెప్పి పోయినా. ఒక 4 రోజులు అక్కడనే ఉంటా గణేష్.
అవునా, సరే మీ అన్న వాళ్ళ ఇంటికనే దించుతా పదా.
అయ్యో అవసరం లేదు గణేష్, నేను మా అన్నకు ఫోన్ చేస్తా, మా అన్న వచ్చి తీసుకుపోతాడు.
సరే, anyway once again congratulations.
Thank you Ganesh.
నన్ను అయితే మర్చిపోకు.
అయ్యో నిన్నెట్లా మర్చిపోతా.
సరే నేను వెళ్తున్నా మరి.
సరే గణేష్.
మొన్నటిదాకా ఫోన్ లిఫ్ట్ చేయలే, ఇప్పుడేమో అసలు ఫోనే కలుతలేదు. దీనికి ఏమైంది అసలు?
ఏంటిదిరా, ఏమైంది అంత టెన్షన్గా కనబడతాను?
ఏం లేదమ్మా, అంజలి పోయి ఈ ఆటికి నెల రోజులు అవుతుంది. ఇప్పటి వరకు ఒక ఫోన్ చేయలే, మెసేజ్ చేయలే. ఇన్ని రోజులు ఫోన్ చేస్తేనేమో లిఫ్ట్ చేయలే, ఇప్పుడేమో అసలు ఫోనే కలుతలేదమ్మా. నాకెందుకో భయం అవుతుందమ్మా.
భయం ఎందుకురా, ఒకసారి నువ్వు పోయి కలిసి రారా.
కలిసేద్దామని ఇన్ని రోజులు అనుకున్నా అమ్మా, కానీ పంపించినట్టే పంపించిండు కానీ ఊకే మా ఇంటికే వచ్చిండని వాళ్ళు అనొద్దని చెప్పి ఎంత ఊబుద్దైనా కూడా ఇంట్లోనే ఉన్నా అమ్మా. మరీ నెల రోజులు అవుతుంది. మొన్న అప్పుడు పోయిన 4 రోజుల దాకా ఫోన్లో మాట్లాడిందమ్మా, గంతే. ఇక తర్వాత నుంచి నాతో అసలు ఫోన్లోనే మాట్లాడతలేదు. ఏమైందో ఏమో అర్థమవుతలేదమ్మా.
ఫోన్ అన్నది ఇత్తలేదు చేత్తలేదు అంటే ఏమైందో ఏం కథో, ఒకసారి నువ్వు పోయిరారా, ఎందుకైనా మంచిది.
సరే అమ్మా, నేను పోయేత్తా. అమ్మా నువ్వు కూడా వస్తావా? అదుతి అమ్మా, నేను పోయేత్తా. మళ్ళీ ఏమన్నా అయితే నువ్వు భయపడతావు. ఏం కాదు కానీ సరే అమ్మా పోతా. ఫోను జర దగ్గర పెట్టుకో అమ్మా, నేను ఫోన్ చేస్తా నీకు.
సరేరా, పైలంగా పోయిరా.
పోతానమ్మా.
పోయిరా, పైలంగా పోయిరా కొడుకా. ఏ ముచ్చటైనా ఫోన్ చేసి చెప్పు.
సరే అమ్మా.